వి న్యూస్కి స్వాగతం. కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన. వినుకొండ పట్టణంలో శనివారం తిమ్మాయిపాలెం రోడ్లో గల why connection నందు 16వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి షేక్ అక్బర్ బాషా ఆధ్వర్యంలో నరసరావుపేట ఎంవి రెడ్డి ఐ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ శిబిరాన్ని Indian red cross society Bellakonda Prasad మరియు ముస్లిం మైనారిటీ జిల్లా ఉపాధ్యక్షులు చికెన్ బాబులు ప్రారంభించారు. ఈ శిబిరంలో 272 మందికి ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించి వారిలో కంటి సమస్యలు ఉన్నవారికి కళ్ళద్దాలు, చుక్కల మందులు పంపిణీ చేశారు. అంతేకాకుండా వారిలో 52 మందికి చుక్కలములు, 18 మందికి కంటి పొరలు ఉన్నట్లు గుర్తించి ఈ శిబిరంలో డాక్టర్ ఎంవి రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి పెద్ద పెద్ద స్క్రీన్లు వాడటం వలన, సెల్ ఫోన్లు చూడటం వలన కంటి సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని అన్నారు. షేక్ అక్బర్ బాషా మాట్లాడుతూ మన పట్టణంలో ఇలాంటి కంటి వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్న ఎంవి రెడ్డి ఐ హాస్పిటల్ అధినేత డాక్టర్ వివేకానంద రెడ్డికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు.
మరి ఈరోజు మన వినుకొండ పట్టణంలో మరి 16వ వార్డులో ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టడం చాలా అదృష్టం భావిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ కార్మిక కష్టజీవులు ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా కూలి పని చేసుకునే వాళ్ళు. వాళ్లకు కొంతవరకు ఇక్కడ మన డాక్టర్ గారు ఇక్కడ 16వ వార్డులో ఈ యొక్క కార్యక్రమం పెడితే బాగుంటుందని చెప్పి కూడా తెలియజేశారు. అలాగనే ఇక్కడ వివేకానంద రెడ్డి గారు, సుజానా గారు, మరి ఇక్కడ స్టాఫ్ ఇలా మొత్తానికి కూడా ఇక్కడ ఎక్కడైతే కూడా ఇప్పటికి మూడో కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో కూడా దగ్గర దగ్గర ప్రతి ఒక్కరు కూడా కళ్ళు ఆపరేషన్లు కానీ, శుక్రాల ఆపరేషన్లు కానీ, అలాగనే కంటికి నీరు రావటము, బూజ ఉండటము, అలాంటి వాటిల్లో కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా వచ్చి చూపించుకుంటున్నారు. మా 16వ వార్డు ప్రజలు కూడా చాలా వరకు వచ్చి చూపించుకున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ స్టాఫ్కి కానీ ఇక్కడికి వచ్చి చూపించుకున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
వినుకొండ ప్రజానికానికి ముఖ్యంగా నేను చెప్పాల్సిందంటే ఇది ఎంవి రెడ్డి హాస్పిటల్ వారి విజయవంతమైన నాలుగో క్యాంపు. ఈ క్యాంప్కి 16వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి షేక్ అక్బర్ బాషా గారి ఆధ్వర్యంలో వై కన్వెన్షన్లో ఈరోజు ఎంవి రెడ్డి హాస్పిటల్ వారిది ఉచిత మెగా క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంప్కి ఆల్రెడీ ఇప్పటికే 273 మంది పైగా చుక్కడాలు కానీ లేకుంటే కంటి సమస్యలు సంబంధించినటువంటి వ్యాధుల గురించి నిర్ధారణ చేసి కొంతమందికి చుక్కడాలు ఉన్నట్టుగా కొన్ని గుర్తించాము. వీళ్ళందరికీ మేము ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా ఆపరేషన్లు చేస్తాం మా హాస్పిటల్కి ఎప్పుడు వచ్చినా సరే. అదేవిధంగా ఇది చిన్న చిన్న సమస్యలు ఉన్న వాళ్ళకి కంటి చుక్కల మందులు ఇవ్వడం జరిగింది. అలాగే రాయితీలపై కళ్ళజోళ్ళు కూడా ఇవ్వడం, పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి చికెన్ బాబు గారికి, అక్బర్ బాషా గారికి మరియు వినుకొండ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈ రోజున మన వినుకొండలో మన నర్సరావుపేట నుంచి ఎంవి రెడ్డి కంటి వైద్యశాల వాళ్ళు ఇక్కడ ఉచితంగా కార్యక్రమం చేపడుతున్నారు. ఏదంటే కళ్ళజోళ్ళది కానీ, శుక్లం ఆపరేషన్లు కానీ ఇలాంటి చేసి చేస్తారు ఫ్రీగా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళకి. అంతేకాదు, సేవా కార్యక్రమాలు చేయాలని వాళ్ళకి అనిపించడమే మన వివేకానంద రెడ్డి గారైనా కానీ, సుజన వాళ్ళను కానీ వాళ్ళ ముందు అభినందించాలి మనం డాక్టర్లకి. ఎందుకంటే మంచి మనసు ఉన్న వాళ్ళకి ఇలాంటి పనులు చేయాలని అనిపించింది ఎక్కడైనా కానీ. ముఖ్యంగా మన వినుకొండలో అయితే మన శివశక్తి ఆంజలి గారు వాళ్ళు శివశక్తి ఫౌండేషన్ ద్వారా వినుకొండలో సేవా కార్యక్రమాలు స్టార్ట్ చేశారు, నాకు తెలిసి 25 సంవత్సరాల క్రితమే. అలాగే ఈ రోజున వీళ్ళు అలాగే ఎంతో మంది ఈ రోజున సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా మన వినుకొండ వెనకబడిన ప్రాంతం కాబట్టి ఇలాంటి వినుకొండ వెన్నుకోవడం కూడా, నియోజకవర్గం వెన్నుకోవడం కూడా ఈ నర్సరావుపేట వాళ్ళు రావడం మాకు సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి స్టాఫ్ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ మా టీడీ పార్టీ తరఫున మా ఆంజలి గారు మన సీఎం గారి క్యాంప్ సందర్భంగా నర్సరావుపేటలో ఉన్నారు, అందుకనే రాలేకపోయారు కాబట్టి మేము వచ్చాము మా పార్టీ తరఫున. నా పేరు షేక్ ఫక్రుద్దీన్, అందరు చికెన్ బాబు అంటారు. ముస్లిం మైనార్టీ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ